Hello guys, welcome back to our channel Crazy Sisters. ఏంటి ఈరోజు పొలాలు అవన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు మేము మా పొలంలో పత్తి విత్తనాలు నాటు వేయటానికి వచ్చాము. మేము ఏ ఏ కంపెనీ విత్తనాలు వాడాము, ఎంతమంది నాట్లు వేశారు, ఎలా నాటు వేశారని తెలుసుకోవడానికి ఈ వీడియో ఆఖరి వరకు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మార్కెట్లోకి చాలా రకాల పత్తి విత్తనాలు వచ్చినాయండి. కానీ అందుట్లో ఫేక్వి మంచివి చాలా రకాలే ఉన్నాయి. కానీ మనం మనకు మంచి దిగుబడినిచ్చే విత్తనాలు చూసి తెచ్చుకోవటం అనేది చాలా ముఖ్యం. చూస్తున్నారు కదండి ఈ చేను, ఇదే ఇప్పుడు మేము పత్తి విత్తనాలు నాటు వేసే చేను. రెండు ఎకరాలు ఉంటుంది. కౌలుకి తీసుకున్నాంలేండి, సొంత పొలం అయితే కాదు. ఇప్పుడు ఈ చేలోనే మేము పత్తి విత్తనాలు వేయబోతున్నాం. పల్లెటూళ్ళలో వ్యవసాయం చేసే రైతులకి ముందుగా ఏ పని చేసినా పూజ చేసుకోవటం అనేది ఆనవాయితీగా వస్తూ ఉంటుందన్నమాట. అందుట్లోనూ మేము విత్తనాలు నాటుతున్నది తొలేకాదశి కాబట్టి ఇంట్లో పూజ చేసుకుని చేలో కూడా పూజ చేయటానికి వచ్చాము. ఇక్కడైతే పూజ చేస్తూ ఉన్నారు. ఈయన చేసే పూజలు కొంచెం క్షుద్ర పూజల్లా ఉంటాయి, ఎవరూ భయపడొద్దు. మా చేలో అయితే బావి కూడా ఉందండి, మీరు చూడొచ్చు బావినైతే. మేము మందు స్ప్రే చేయటానికి కానీ చుట్టుపక్కల పొలాల వాళ్ళు కూడా మందు స్ప్రే చేయటానికని వచ్చి ఈ బావిలో నీళ్లు చేదుకుని తీసుకుని వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడైతే మేము నాటుతున్న విత్తనాలు అయితే నూజివీడు వారి సీడ్స్ అన్నమాట, సూపర్ బంటి అంటారు. లాస్ట్ ఇయర్ కూడా మేము విత్తనాలు వేసామండి. మంచి దిగుబడి అవన్నీ బాగుండటం వల్ల మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇవే విత్తనాలు తీసుకురావటం అనేది జరిగింది. ఫస్ట్ అయితే మనకి ఎయిట్ ఫిఫ్టీ ప్యాకెట్ పడుతుందండి. దిగుబడి అదంతా చాలా బాగా వస్తుంది అనమాట. పత్తి బరువు అనేది బాగా ఉంటుంది అనమాట. ఇక్కడైతే పూజ అయితే అయిపోయిందండి. ఆ పూజను చూసి మీరు ఎవరూ భయపడొద్దు. నాటు వేయటానికైతే వచ్చారండి. అదిగోండి మా చేలలో పొలాల్లో పత్తి విత్తనాలు అయితే నాటుతున్నారు. మొత్తం తొమ్మిది మంది అయితే వచ్చారు. నాటైతే చాలా వరకు వేసేసారండి. వాతావరణం కూడా అనుకూలంగానే ఉంది. నాట్లయితే వేస్తున్నారు చూడండి. ఇక్కడ నాకు తెలిసిన ఒక తమ్ముడు అయితే హాయ్ చెప్తున్నాడు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాడు. ప్లీజ్ అందరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మా ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకెన్నో వస్తాయి. పత్తి విత్తనాలు మొలక వచ్చినప్పటి నుంచి వాటికి ఎన్ని రోజులకి ఏ స్ప్రే చేయాలి అనేది కూడా మా వీడియోస్లో అయితే పెడుతూ ఉంటాము, చూస్తూ ఉండండి. ఇవే విత్తనాలు కాదండి, మార్కెట్లోకి ఇంకా నూజివీడు వారివి, ప్రవర్ధన సీడ్స్ ఇలాంటి మంచి మంచి పత్తి విత్తనాలు వచ్చినాయి. అందరూ మంచి విత్తనాలు వేసుకుని పంటలు బాగా పండాలని కోరు.